నా పేరు సత్య, కోర్లంపేట వాస్తవ్యుడు అండి. ప్రస్తుతం మేము రెడ్ జోన్లో ఉన్నాం. మాకు పక్క వీధిలో కమ్యూనిటీ హాల్ దగ్గర వచ్చింది అని చెప్పేసి మొత్తం ఈ 4 వీధులు మొత్తం అంతా కూడా రెడ్ జోన్ చేసి ఇలాగ గత 20 రోజుల నుంచి కట్టించారు. కాకపోతే అన్ని వీధులు కూడా టెస్టింగ్లు చేశారు అంటున్నారు, కానీ మా వీధి మాత్రం టెస్టింగ్ చేయట్లేదు. ఏమిటి అండి అని అడిగితే 2 రోజులకు ఒకసారి వచ్చి ఎలా ఉన్నారండి, ఒంట్లో బాగుందా, అందరికీ బాగుందా అని అడుగుతున్నారు తప్ప వచ్చి టెస్టింగ్లు చేయడం అలాంటివన్నీ ఏమీ కనపడట్లేదు. అందులో ఏంటంటే మాకు రోజు కూడా వచ్చి వెళ్తున్నారు అన్నమాట. వీటిలోంచి వచ్చి వెళ్తున్నారు, బయట ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు బయట నుంచి వస్తున్నారు, లోకల్ ఉన్న వాళ్ళు కూడా తిరుగుతున్నారు. దాంట్లో మాత్రం మేము కూడా తిరుగుతున్నామండి, ఇంకెవరు పట్టించుకోవట్లేదండి ఇక్కడ. అయితే ఏంటంటే టెస్టింగ్ అనేది చేయకపోవడం అనేది మాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఎవరికి ఉందో లేదో మాకు తెలియదు, కానీ మాకు ఇక్కడ లోకల్ వాళ్ళకి కూడా మాకు ఒకసారి టెస్టింగ్లు చేస్తే కనుక మాకు లేకపోతే మేము సురక్షితంగా ఉన్నాం, మేము ఇంకా కొంచెం కాన్ఫిడెంట్గా ఉంటామని చెప్పేసి కోరుకుంటున్నాం. మా ప్రభుత్వం వారు మరి దీని మీద చొరవలు తీసుకోవాలి.
మీరు ఎంహెచ్ఓ గారికి కాల్ చేశారా?
ఎంహెచ్ఓ గారికి, వినీత గారికి ఫోన్ చేసాం. నేను మామూలుగా అడిగాను, మేడం గారు ఇక్కడ కొంచెం లైట్గా దగ్గు వస్తుందండి, ఏంటంటే ఇక్కడ మాకు ఏమో ఇక్కడ చేయడానికి లేదంటున్నారు, ఎప్పుడు చేస్తారండి అంటే 7,000 కేసులు ఉన్నాయండి ప్రస్తుతం మాకు పెండింగు. ఆ టెస్టింగ్లు 7,000 కేసులు రావాలి, ఆ తర్వాత చేయాలండి, ఈ 2 రోజులు చేయొద్దన్నారు. సోమవారం మీ దగ్గరికి ఎవరైతే ఉన్నారో కంటైన్మెంట్ జోన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి అని చెప్పేసి అన్నారు. ఎవరైతే మనకి మెడికల్ ఆపరేటర్లు ఉంటారో వాళ్ళకి.